అందరికీ నమస్కారం అండి. Bhogi రోజు శుభాకాంక్షలు. Bhogi నాడు ఎందుకు Bhogi మంట వేసుకుంటాం, అలాగే ఎందుకని గోగి పిడకలు వేస్తారు అని చెప్తున్నాను, వినండి. ముఖ్యంగా Bhogi నాడు పొద్దున్నే తెల్లవారుజామున 5ంటికి లెగిసి Bhogi మంట వేసుకుంటారండి. వేసుకున్నాక పిల్లలకి అందులో వేడి నీళ్ళు కాచి ఆ నీళ్ళతో తలారా స్నానం చేయించి, స్నానం చేశాక మొదటిగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. దాని తర్వాతే మనం Bhogi పిడకల్ని మంటల్లో వేయాలండి. ఎందుకంటే ఈరోజు Bhogi నాడు తెల్లవారుజామున సూర్యుడు మకర రాశిలోకి మారతాడు. అప్పటి నుంచి ఇంకా మకర సంక్రాంతి ప్రారంభమవుతుందండి. సో అందుకని ముందు సూర్య భగవానుడికి ప్రార్థించి అనారోగ్య సమస్యలు ఏవైనా సరే దూరం అయిపోవాలని ఆ గోగి పిడకల నుంచి రాలిన విభూదిని తీసుకుని బొట్టుగా పెట్టుకుని అన్ని సమస్యలు దూరం అవ్వాలని కోరుకుంటారు.